అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, అయితే ఇది చూస్తున్నారు కదా, మా గ్రామంలో కొత్తగా నిర్మాణమైన ఒక రేకుల ఇల్లు అనమాట. అయితే ఫ్రెండ్స్, దీన్ని నిర్మించడానికి ఎంత ఖర్చు అయిందన్నది నేను వీడియో మధ్యలో అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియోను చివరి వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఈ రేకుల షెడ్ వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళది అనమాట. దీన్ని షూట్ చేయడానికైతే నేను చాలా ప్రయత్నం చేశాను అన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ముందుగా పెంకుటిల్లుగా చేసుకోవాలని అనుకున్నారు. కాకపోతే తర్వాత ఈ రేకుల యొక్క ఖర్చు తెలుసుకొని ఇదైతే బాగుంటుందని, మరి రేకులు అయితే బాగుంటుందని మరి చాలా అంటే చాలా ఆలోచించి ఈ రేకుల షెడ్ని ఎంచుకోవడం అయితే జరిగిందనమాట. అయితే ఫ్రెండ్స్, ముందుగా పెంకుటిల్లు అనుకున్నారు కానీ అది సెట్ అవ్వలేదన్నమాట. ఎందుకంటే పెంకులు మార్చుకునే అవకాశం చాలా అంటే చాలా చాలా వస్తుంది. వర్షం పడేటప్పుడు గట్రా ఎక్కువగా డ్యామేజ్ అవుతూ ఉంటాయి కాబట్టి, వర్షం కురిసే అవకాశం ఉంది కాబట్టి సజెషన్ మేరకు అంటే కొంతమంది చెప్పడంతో ఈ రేకులు వేయించుకోవడం జరిగింది. <clears throat> అయితే ఫ్రెండ్స్, ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే గదులు అయితే చాలా అంటే చాలా పెద్దవి అన్నమాట. బాగా చేయించుకున్నారన్నమాట. సెల్ఫ్ కూడా అలాగే సన్సైడ్లు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అయితే టోటల్గా ఈ రేకుల షెడ్లు అదే ఈ రేకులు వేయించుకోవడానికి ఇంచుమించుగా 1,60,000 అయిందట ఫ్రెండ్స్. నేను కనుక్కున్నాను మా పెద్దమ్మ వాళ్ళకి, మొత్తం 1,60,000 అయిందట. అయితే ఇంకా వైరింగు, ఈ కిచెన్లో ఇంకా చిన్ని చిన్ని వర్క్స్ అయితే జరగాలన్నట్టు. వైరింగు, లైటింగు, తర్వాత వచ్చేసి అదే ఉంటాయి గోడలకి ప్లాస్టింగ్ చేయాలి కదా, ప్లాస్టింగ్, పెయింటింగు ఇవన్నీ ఆల్టెక్ కూడా చేయించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందనే చెప్పుకోవాలన్నట్టు. అయితే ఫ్రెండ్స్, ఇవన్నీ చేయడానికి ఇంచుమించుగా ఇంకొక 50,000 నుంచి 60,000 దాకా అయ్యే అవకాశం ఉంది. అంటే ఎలా లేదన్నా ఈ ఒక రేకుల షెడ్డు పూర్తి కావాలంటే, అదే ఒక రేకుల ఇల్లు పూర్తి కావాలంటే ఇంచుమించుగా ఒక 2,50,000 అయితే ఖచ్చితంగా ఖర్చు అవుతుందనే చెప్పుకోవాలి. అది మా పల్లెటూరులో కాబట్టి, అంటే మాకు ఇసుక ధరలు కానీ లేదంటే ఇతర ట్రావెలింగ్ ఖర్చులు కానీ తక్కువ అన్నమాట, తక్కువ అవుతాయి కాబట్టి తప్పకుండా మాకు కొంచెం ఖర్చు తగ్గుతుందనే అనుకోవాలన్నమాట. అయితే ఫ్రెండ్స్, మా గ్రామంలో ఇసుక రేట్లు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే మాకు పక్కనే ఉంటుంది అన్నమాట కాలువ, అలాగే ఇసుక ర్యాంప్ కూడా పక్కనే ఉంటుంది అన్నమాట. అందువల్ల మాకు కొంచెం తక్కువకు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇటువంటి రేకులు ఇల్లు అంటే ఇష్టమో అలాగే మీకు ఎటువంటి హౌస్ ఉందో కింద కామెంట్లో తెలియచేయండి. అలాగే మీరు ఎటువంటి ఇళ్ళను ఎక్కువగా ఇష్టపడతారో కింద కామెంట్లో తెలియజేసేయండి అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా మీరు లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను అన్నమాట. అయితే ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయడం తెలియకపోతే నా ఛానల్ పక్కన సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఆ బటన్ నొక్కితే ఒకసారి నొక్కితే సరిపోద్ది అనమాట. సో ఫ్రెండ్స్, జై హింద్.